హలో అండి, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో తనైతే చాలా రకాల చెట్లు నాటిందనమాట. చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. ఒకే చిన్న ప్లేస్లో చాలా రకాలైతే మొక్కలు నాటొచ్చని తెలుసుకున్నాను. సో ఇవి ఏమంటే మనం తెలుసుకుందాము. ఫస్ట్ వన్ అయితే తులసి మొక్క. ఇదేంటి?
ఉసిరి మొక్క.
ఉసిరికి మొక్క.
మారేడు చెట్టు, మనీ ప్లాంట్, శంకుపూల చెట్టు, అలోవెరా, తులసి, తమలపాకు, తర్వాత వాము చెట్టు, పాలకూర, పచ్చిమిర్చి, తోటకూర, మందారం మొక్కలు, రోజా మొక్కలు, అన్నీ అవే రోజాలు, మందారాలు.
శంకు, అలోవెరా,
ఇది వచ్చి మల్లెపూలు, అది జాజులు, సన్నజాజులు, కరివేపాకు, తులసి ఒక కుండీలో వేసాను.
సన్నజాజి.
ఇవన్నీ రోజా మొక్కలు, మందారం మొక్కలు. ఇది వచ్చి హైబ్రిడ్ మందారం.
భలే ఉంది కదా మందారం, ఎంత క్యూట్ ఉంది కదా అసలు. రేపు మార్నింగ్కి ఫ్లవర్ అవుతుంది. ఇప్పుడైతే మొగ్గలాగుందనమాట. సో చాలా చాలా క్యూట్ ఉంది ఈ చెట్టు. ఇది కూడా మందారం.
అది కూడా మందారమే, ఇది కూడా మందారమే.
సో చూసారు కదా, ఇంత చిన్న ప్లేస్లో ఎన్ని రకాల చెట్లు వేసిందో.
ఇది వచ్చి పుదీనా వేసాము. ఇది వచ్చి శంకుపూలు, ఇది కూడా శంకుపూల చెట్టే.
బ్లూ కలర్ శంకు పూలు అండి, చాలా చాలా బాగున్నాయి. చూసారా ఇంత చిన్న ప్లేస్లో ఎన్ని రకాల చెట్లు పెట్టిందో. ఇంత చిన్న ప్లేస్లో 15 టైప్స్ అన్నా ఉంటాయి కనీసము. సో మనం కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ట్రీస్ ఇష్టం ఉన్న వాళ్ళు చేయండి.